నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా అసలు వీడియోలో ఏం జరుగుతుంది ఏంటి అనేది తెలుసుకునేద్దాం. ఇకపోతే కోమాల నుంచి బయటకు వచ్చిన రాఘవని హాస్పిటల్ నుంచి రాజు, రూప, విరూపాక్షి ముగ్గురు కూడా తీసుకొచ్చి ప్రతాప్ కాళ్ళ మీద పడేయగానే ఇక రాఘవ జరిగిందంతా కూడా కక్కేస్తాడు. విజయాంబిక గుట్టు బయటపడడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మరి నిజంగా ఎంత త్వరగా కోమాల నుంచి బయటకు వచ్చి రాఘవ నిజం చెప్తాడా అని ఆలోచిస్తున్న విరూపాక్షి మరి తన ఆలోచనకి తగ్గ ఫలితం దక్కుతుందా? విరూపాక్షి మరి ఏ తప్పు చేయలేదన్న నిజం రాఘవ ద్వారా త్వరగానే బయటపడుతుందా? అసలు ఏం జరుగుతుంది అని తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక రూపతో రాజు ఫోన్ చేసి ఈ విధంగా అంటూ ఉంటాడు కదా, అమ్మాయి గారు మీరు నేను ఎంత త్వరగా ఒక్కటవ్వకపోతే అంత ఇదిగా దూరం అయిపోతామని అనిపిస్తుంది అనగానే, ఏమైంది రాజు అని అంటూ ఉంటుంది రూప. అమ్మాయి గారు ఈరోజు కంపెనీ లాస్ అయ్యాను కదా, నాకు ఇక బతుకు తెరువు లేదని, నా కుటుంబం రోడ్డు పాలవుతుందని, పెద్దయ్య ఇవాళ కాకపోతే రేపైనా మా ఇంటిని కూల్చేస్తారని శ్వేత లేనిపోనివన్నీ చెప్పి అమ్మ మనసును మార్చేసింది. అమ్మ చచ్చినా బ్రతికినా సరే శ్వేతనే ఇంటి కోడలిగా అడుగు పెట్టాలని అంటున్నారు. మిమ్మల్ని ఎప్పటికీ కోడలిగా ఊహించుకొని ససేమిరా అంటున్నారు అనగానే ముత్యాలు చెప్పిందని రాజు చెప్పిన మాటలు విని రూప షాక్ అయిపోతుంది. ఏంటి రాజు, ఏదో జరుగుతుంది అనుకుంటే ఏదో జరుగుతుంది, ఇప్పుడు ఎలా రాజు అనగానే వెంటనే రాజు ఇలా అంటూ ఉంటాడు, అమ్మాయి గారు జరిగిందంతా పెద్దయ్య గారితో చెప్పేయండి, రాజు లేకపోతే నేను బ్రతకలేనని చెప్పేయండి, నేను కూడా అమ్మాయి గారు లేకపోతే నేను బ్రతకలేనని చెప్పేస్తాను. ఏది ఏమైనా సరే ఈరోజు మన కుటుంబంలో మనం ఇక సరైన నిర్ణయం తీసుకోకపోతే మన కుటుంబానికే కాదు మనిద్దరం కూడా శాశ్వతంగా దూరం అవ్వాల్సి వస్తుంది అమ్మాయి గారు అనగానే, సరే రాజు నువ్వేమి కంగారు పడకు, నేను నాన్నతో మాట్లాడతాను. ఇప్పుడు మనం నిర్ణయం తీసుకోకపోతే ఖచ్చితంగా దూరం అవ్వాల్సిన పరిస్థితి వస్తుందని నాకు కూడా అర్థమవుతుంది అనగానే, సరే అమ్మాయి గారు అని చెప్పేసి ఈ విధంగా అనగానే రూప ఇక నాన్నతో ఖచ్చితంగా మాట్లాడి తీరాలి, లేకపోతే నాకు రాజు దూరం అవుతాడు. అమ్మ ఇరవై సంవత్సరాలుగా నాన్నకి దూరంగా ఎలా ఉండి బ్రతకగలిగిందో కానీ రాజు లేని క్షణమే నేను ఊహించుకోలేకపోతున్నాను, ఎలాగైనా సరే నాన్నతో మాట్లాడాలి అని చెప్పేసి వెంటనే ఇక ప్రతాప్ గది దగ్గరికి వెళ్తుంది. ప్రతాప్ ఇక కుర్చీలో కూర్చొని అటు ఇటు ఊగుతూ ఉంటాడు. వెంటనే నాన్న అని పిలవగానే ఏంటమ్మా రూప అని అంటూ ఉంటే, మీతో కొంచెం మాట్లాడాలి నాన్న అనగానే రా రూప మాట్లాడు అని అంటూ ఉంటే, నానా అది అని అంటూ ఉంటే, నువ్వు ఆ రాజు విరూపాక్షుల సంగతి తప్ప ఏ విషయమైనా సరే నాతో చెప్పు, ఓపిగ్గా వింటాను. అంతేకాని ఆ రాజు గురించి విరూపాక్షి గురించి మాట్లాడతానని చెప్తే నువ్వు అసలు ఇక్కడ మాట్లాడాల్సిన అవసరమే లేదు రూప అనగానే, లేదు నాన్న నేను చెప్పేది ఒక్కసారి వినండి నాన్న అనగానే, ఏం చెప్తావు? ఆ రాజు లేకపోతే బ్రతకలేనని, తల్లి లేకపోతే చచ్చిపోతానని చెప్తావా? అంతకు మించి మరేం చెప్పలేవు అనగానే వెంటనే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వచ్చి నించుండిపోతారు. అందరూ అలానే చూస్తూ ఉంటారు. వెంటనే ఇక విజయాంబిక కూడా ఇలా అంటూ ఉంటుంది, చూసావు కదా తమ్ముడు, రూపని పూర్తిగా మార్చేశారు, రూపని నీ మీద ఉసుగొలిపారు. రాజు లేకపోతే బ్రతకలేనని, విరూపాక్షి లేకపోతే బ్రతకలేనని నీతో చెప్పే అంత ధైర్యం రూపకి వచ్చింది అంటే వాళ్ళు రూపని ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేశారో అర్థం చేసుకో తమ్ముడు అనగానే, అత్తయ్య రాజు మార్చేయడానికి అమ్మ చెప్తే వినడానికి నేనేమి చిన్నపిల్లని కాదు, మీరు చెప్తే వినడానికి దీపక్ ఇంకా చిన్నపిల్లల్లా యాక్ట్ చేస్తున్నాడని చెప్పి అందరూ దీపక్లా ఉంటారని అనుకోవద్దు. మీరు ఏ పని చెప్పినా అది మంచిదా చెడ్డదా అని ఆలోచించకుండా దీపక్ చేసే పనుల గురించి నాన్నకు తెలిస్తే అని ఈ విధంగా అంటూ ఉంటే దీపక్ అలాగే విజయాంబిక సైలెంట్గా ఉండిపోతారు. వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటుంది రూప, నాన్న నేను మాట్లాడాలనుకుంది రాజు సంగతి, నా సంగతి మాత్రమే. అమ్మ సంగతి మీరు చెప్పినా మీరు అమ్మని అర్థం చేసుకోరు. ఆ రాఘవ కోమాల నుంచి బయటకు వచ్చి నిజం చెప్తే తప్ప మీరు నమ్మరు. అప్పటి వరకు నేను ఎదురు చూస్తాను, అంతేకాని అమ్మని తీసుకురండి బలవంతంగా అని చెప్పి నేను ఎప్పుడు మీకు చెప్పను నాన్న. కానీ నా జీవితం నా చేతుల్లో ఉండాలి కదా. మీరు చెప్పారని ఆ రోజు రాజుని వదిలి ఇక్కడికి వచ్చేసాను. కానీ రాజు ఎప్పుడు నన్నే ఇష్టపడతాడు, నన్నే ప్రేమిస్తాడు, నేను లేకపోతే బ్రతకలేడు. అలా అని రాజును వదిలి నేను కూడా ఉండలేను నాన్న. నాకు రాజు కావాలి, నేను రాజుకి కావాలి. మేమిద్దరం భార్యాభర్తలుగా కలిసి ఆ ఇంట్లోనే ఉండాలి తప్ప ఇక్కడ ఉండడం ఎంతవరకు కరెక్ట్ నాన్న అని అంటూ ఈ విధంగా అంటూ ఉంటుంది. మీకు దూరంగా అమ్మ ఇరవై సంవత్సరాలు బ్రతకగలిగిందేమో కానీ నేను క్షణం కూడా రాజుని వదిలిపెట్టి ఉండలేకపోతున్నాను నాన్న, నాకు రాజు కావాలి అనగానే రూప అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటే రూప షాక్ అయిపోతుంది. అవును నాన్న, రాజు లేకుండా నేను బ్రతకలేను నాన్న అనగానే సుమ రూపని లోపలికి తీసుకెళ్తావా లేదా అని గట్టిగా అరవడంతో అమ్మ రూప రా, తర్వాత మాట్లాడుకుందాం రా రూప అని అంటూ ఉంటే, లేదు పిన్ని నేను నాన్నతో ఖచ్చితంగా మాట్లాడాలి అనగానే నేను చెప్తున్నాను కదా రూప రా అని చెప్పి సుమ అలాగే చంద్ర మందర అందరూ కూడా రూపని లోపలికి తీసుకుని వెళ్తారు. విరూపాక్షి ఇక అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. స్పృహలోకి వచ్చిన రాఘవని చూసి సంతోషపడుతూ డాక్టర్ ఇక ఈ పేషెంట్ని ఇంటికి తీసుకుని వెళ్ళొచ్చా అనగానే ఖచ్చితంగా తీసుకుని వెళ్ళొచ్చమ్మా అని చెప్పి అంటూ ఉంటారు. మరి నిజంగా కోమాల నుంచి బయటకు వచ్చిన రాఘవని తీసుకొచ్చి రాజు, రూప, విరూపాక్షి ముగ్గురు కూడా ప్రతాప్ ముందు నిలబెట్టి నిజం కక్కించగానే విజయాంబిక ఆ రోజు కుట్ర చేసింది. విజయాంబిక లేకపోతే మీ ఇద్దరి జీవితాల్లో చల్లగా చక్కగా ఉండేవి పెద్దయ్య. కానీ నాకు అలాగే అమ్మగారికి అక్రమ సంబంధం అంటగట్టి మిమ్మల్ని ఇద్దరిని కూడా విడదీసేలా చేసింది. ఆ రోజు నేను ఆ పని చేయను అంటే నన్ను కూడా బ్లాక్మెయిల్ చేశారు. అప్పటి నుంచి మీకు ముఖం చూపించలేక నేను ఎక్కడో దూరంగా వెళ్ళి బ్రతుకుతున్నాను. హనీమూన్కి వచ్చిన రాజు అలాగే అమ్మాయి గారికి కనిపించాను. ఇప్పటికైనా నా పాపాన్ని కడిగేయాలని ఇక్కడికి వచ్చాను. కానీ విజయాంబిక దీపక్లే మన్ని నన్ను యాక్సిడెంట్ చేసి చంపాలనుకున్నారు పెద్దయ్య అని చెప్పి జరిగిందంతా కూడా చెప్తూ ఉంటాడు. మరి ఏదో ఒక రకంగా రూప, రాజు, విరూపాక్షి నేరుగా మరి రాఘవను తీసుకొచ్చి నిజం బయట పెట్టించే లోపు మరి వీరు విజయాంబిక ఏదైనా ప్లాన్ చేసి రాఘవ ప్రాణాలను నేరుగా తీస్తే అసలు విరూపాక్షి ప్రతాప్లు కలిసి.